Chalamalasetty Sunil, Devineni Avinash. AP రాజకీయాల్లో ఈ ఇద్దరు వ్యక్తుల గురించి తెలియని వాళ్ళు ఉండరు. అయితే వాళ్ళ ప్రస్తుత పరిస్థితి ఏంటన్నది తెలుసుకుంటేనే అయ్యో పాపం అనకుండా ఉండలేరు. వాళ్ళకే ఎందుకు ఇలా జరుగుతోంది అని పగోళ్ళు కూడా వాపోవటం ఖాయం. ఎన్నిసార్లు ఎన్నికల్లో పోటీ చేసినా, ఎంత కష్టపడినా ఓటమి వారిద్దరిని పదే పదే పలకరిస్తూనే ఉంది. వారి వెన్నంటే నడుస్తూ వస్తుంది. వాళ్ళనే అంటిపెట్టుకుని ఉంటుంది. నువ్వెక్కడుంటే నేను అక్కడ ఉంటా అంటూ పాటలు పాడుకుంటూ వారిద్దరి చుట్టూనే తిరుగుతుంది. ఈ ఇద్దరు నేతల స్పెషాలిటీ ఏమిటంటే పోటీ చేసిన ప్రతిసారి ఓడిపోవడం ఖాయమన్నది ఒక అంశమైతే, వారికి ఏ పార్టీ అయితే టికెట్ ఇస్తుందో, వాళ్ళు ఏ పార్టీలో అయితే చేరతారో ఆ పార్టీ ఎన్నికల్లో ఓడిపోవడం ఖాయం. ఈ ఇద్దరు నేతలకు గత 3 పర్యాయాలుగా ఇదే సీన్ రిపీట్ అవుతుంది. అందులోనూ చలమశెట్టి సునీల్ గారికి అయితే ఏకంగా 4 సార్లు ఇదే సీన్ మళ్ళీ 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 రిపీట్ అయ్యింది. ఇంతకీ వీరిద్దరి వరుసల ఓటముల వెనక ఏం జరుగుతుంది? వీళ్ళ నెత్తిన శని ఎక్కి కూర్చుందా? ఎందుకు వీళ్ళు పదే పదే ఓడిపోతున్నారు? వాళ్ళకే ఎందుకు ఇలా జరుగుతుంది అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా దేవినేని అవినాశ్ గురించి చెప్పుకుందాం. వాస్తవానికి బెజవాడ రాజకీయాల్లో దేవినేని నెహ్రూ గారికి ఓ మంచి ఇమేజ్ ఉంది. ఆయనకంటూ సపరేట్ మాస్ ఫాలోయింగ్ ఉంది. ఆయన మొదట్లో టీడీపీలో ఉన్న, ఆ తర్వాత కాంగ్రెస్లోకి వెళ్ళినా, ఆ తర్వాత ఆయన చివరి రోజుల్లో మళ్ళీ టీడీపీలోకి తిరిగి వచ్చినా ఆయన రూటే సపరేటు. నేను టీడీపీ జెండాను కప్పుకునే చనిపోవాలనుకున్నాను, అందుకే టీడీపీలో మళ్ళీ చేరాను అంటూ ఆ పార్టీ పట్ల అభిమానాన్ని ధైర్యంగా చెప్పగలిగిన వ్యక్తి. Chandrababu ను వ్యతిరేకించి కాంగ్రెస్లో చేరినా అన్నగారు పెట్టిన తెలుగుదేశం పార్టీ అంటే ఆయనకు ఎంతో అభిమానం. అందుకే చివరి రోజుల్లో పసుపు పార్టీ జెండాను పట్టుకునే మరణించారు. ఆయన తనయుడుగా దేవినేని అవినాశ్ రాజకీయ అరంగేట్రం చేశారు. నెహ్రూ గారు కాంగ్రెస్లో ఉన్నప్పటి నుంచే కొడుకు భవిష్యత్తుకు బాటలు వేయటం మొదలుపెట్టారు. యూత్ కాంగ్రెస్ లీడర్గా ప్రొజెక్ట్ చేశారు. యువతలో మంచి ఫాలోయింగ్ను పెంచేలా కార్యక్రమాలను రూపొందించారు. రాష్ట్ర విభజన సమయంలో అయితే దేవినేని అవినాశ్ చేసిన హంగామా అంతా ఇంతా కాదు. 1,00,000 మంది విద్యార్థులతో సమైక్యాంధ్ర మీటింగులను పెట్టారు. సమైక్యాంధ్ర యూత్ జేఏసీ కన్వీనర్గా కూడా పనిచేశారు. జలదీక్షల వంటి వాటిని కూడా దేవినేని అవినాశ్ విజయవంతంగా చేయగలిగారు. అయినా సరే రాష్ట్ర విభజన జరిగిపోవడాన్ని ఎవరూ కూడా ఆపలేకపోయారు. ఆ రోజుల్లో ఎంతోమంది కాంగ్రెస్ నాయకులు పక్క పార్టీల వైపు మళ్లిపోయారు. జేసీ దివాకర్ రెడ్డి లాంటి కరుడుగట్టిన కాంగ్రెస్ లీడర్లే టీడీపీలోకి వెళ్లిపోయిన పరిస్థితి. కానీ దేవినేని నెహ్రూ కానీ దేవినేని అవినాశ్ కానీ ఎటూ వెళ్ళలేదు. 2014 సంవత్సరంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా విజయవాడలో దేవినేని అవినాశ్ బరిలో దిగారు. తెలుగుదేశం పార్టీ నుంచి కేశినేని నాని బరిలో దిగగా వైసీపీ నుంచి కోనేరు రాజేంద్ర ప్రసాద్ పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో టీడీపీ తరపున పోటీ చేసిన నాని విజయం సాధించారు. అయితే ఆ ఎన్నికల్లో దేవినేని అవినాష్కు వచ్చిన ఓట్లు ఏంటో తెలుసా? ఎంపీ అభ్యర్థిగా కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తే ఆయనకు వచ్చింది అక్షరాల 39,751 ఓట్లు మాత్రమే. డిపాజిట్లు కూడా ఆయనకు దక్కని పరిస్థితి. ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిన తర్వాత 2016 సంవత్సరంలో తన తండ్రితో కలిసి తెలుగుదేశం పార్టీలో దేవినేని అవినాశ్ చేరారు. తన కొడుకు రాజకీయ భవిష్యత్తు కోసం తన సొంత గూటికి నెహ్రూ గారు మళ్లీ వచ్చేశారు. తెలుగుదేశం పార్టీలో చేరిన ఏడాదికే దేవినేని నెహ్రూ గారు మరణించారు. నా పార్థివ దేహం మీద తెలుగుదేశం పార్టీ కండువాను కప్పి మరీ సాగనంపండంటూ ఆయన చివరి కోరిక విని అంతా నివ్వెరపోయారు. ఆయన మరణం తర్వాత దేవినేని అవినాష్కు chandrababu చాలా ప్రయారిటీ ఇస్తూ వచ్చారు. తెలుగు యువత అధ్యక్షుడిగా ఆయన నియమించారు. చూస్తూ ఉండగానే 3 ఏళ్లు గడిచిపోయాయి. ఈ క్రమంలోనే 2019లో ఎన్నికలు వచ్చాయి. దేవినేని అవినాష్ను ఎక్కడి నుంచి పోటీ చేయించాలి అనే ప్రశ్న వచ్చినప్పుడు chandrababu చాలా ఆలోచించి ఎన్నో విధాలుగా లెక్కలు వేసి మరీ కొడాలి నానిపై గుడివాడలో దేవినేని అవినాష్ను బరిలోకి దించారు. ఈ దెబ్బకు కొడాలి నాని ఓడిపోవడం గ్యారంటీ అని అంతా ఉంచారు. దేవినేని అవినాశ్ గెలుపు గ్యారంటీ అంటూ ఆనాడు జరిగిన ప్రచారం నిజమేనని తెలుగు తమిళులు కూడా నమ్మారు. కానీ కట్ చేస్తే దేవినేని అవినాశ్ ఓడిపోయారు. కొడాలి నాని గుడివాడలో మళ్లీ గెలిచారు. అదే సమయంలో 2019 ఎన్నికల్లో రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూడా ఓడిపోయింది. ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో బెదిరించారో, భయపెట్టారో, భవిష్యత్తు గురించి ఆశలు చూపించారో ఏమో కానీ దేవినేని అవినాష్ను వైసీపీ ఎగరేసుకుని పోయింది. తన పార్టీలో చేర్చుకుంది. విజయవాడ ఈస్ట్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు కట్టబెట్టింది. టీడీపీలో ఉన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఆయన పేరు మీడియాలో మారుమోగిపోయాయి. కానీ వైసీపీలో చేరిన తర్వాత ఆయన అసలు మీడియా ముందుకే రావడం మానేశారు. కేవలం విజయవాడ ఈస్ట్ నియోజకవర్గానికి చెందిన నేతగానే ఆయన పరిమితమయ్యారు. ఆ నియోజకవర్గంలోనే తిరుగుతూ ఈసారి తనను గెలిపించిందంటూ తెగ తిరిగేశారు. అక్కడ టీడీపీ నుంచి బలమైన నేతగా గద్దె రామ్మోహన్ గారు ఉన్నారు. ఆయన్ను ఓడించడం అంటే అంత ఈజీ టాస్క్ కాదు. కానీ దేవినేని అవినాశ్ 5 ఏళ్లుగా ఆ నియోజకవర్గంలో బాగా తిరిగారు, బాగానే వర్క్ చేసుకున్నారు. 2024 ఎన్నికల్లో వైసీపీ నుంచి ఆయనకే టికెట్ కూడా ఖరారైంది. కానీ ఏం లాభం, ఆయన బ్యాడ్ లక్, ఆయన పార్టీ బ్యాడ్ లక్ ఏమో కానీ విజయవాడ ఈస్టులో 2024 ఎన్నికల్లో గద్దె రామ్మోహన్ గారే మళ్లీ విజయం సాధించారు. దాదాపుగా 50,000 ఓట్ల తేడాతో దేవినేని అవినాశ్ మళ్లీ ఓడిపోయారు. అంతేకాదు, ఆయన పోటీ చేసిన, ఆయనకు సీట్ ఇచ్చిన పార్టీ కూడా ఈ ఎన్నికల్లో ఓడిపోయింది. ఒక్కసారి దేవినేని అవినాశ్ ట్రాక్ రికార్డు చూసుకుంటే 2019లో కాంగ్రెస్ నుంచి విజయవాడ ఎంపీగా పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ అధికారంలోకి రావడం సంగతి అటుంచితే ఈయన కూడా డిపాజిట్లు కోల్పోయారు. ఆ తర్వాత టీడీపీలో చేరి 2019 ఎన్నికల్లో గుడివాడ నుంచి పోటీ చేశారు. గుడివాడలో దేవినేని అవినాశ్ ఓడిపోవడమే కాదు, ఆ ఎన్నికల్లో ఆయనకు సీట్ ఇచ్చిన టీడీపీ కూడా అధికారం కోల్పోయింది. ఇక ఈ ఎన్నికల్లో వైసీపీ నుంచి విజయవాడ ఈస్ట్ నియోజకవర్గం నుంచి ఆయన పోటీ చేశారు. ఈ నియోజకవర్గంలో గద్దె రామ్మోహన్ గారి చేతిలో దేవినేని అవినాశ్ ఓడిపోవడమే కాకుండా ఆయనకు సీట్ ఇచ్చిన వైసీపీ కూడా ఈ ఎన్నికల్లో అధికారం కోల్పోయింది. దీంతో ఓ సెంటిమెంటు ఆయన గురించి తెగ సర్క్యులేట్ అవుతుంది. ఆయన పోటీ చేసిన ప్రతిసారి ఓడిపోవడమే కాకుండా ఆయనకు సీట్ ఇచ్చే పార్టీ కూడా అధికారం కోల్పోవడం ఖాయం అన్న వార్తలు వినిపిస్తున్నాయి. అయితే సేమ్ టు సేమ్ ఈయనలాగానే కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గంలో chalamalasetty sunil గారికి కూడా ఇదే ట్రాక్ రికార్డు ఉంది. దేవినేని అవినాశ్ కంటే ఎక్కువసార్లు ఈయన ఓడిపోయారు. ఈయనకు సీట్ ఇచ్చిన పార్టీలు కూడా ఓడిపోయాయి. chalamalasetty sunil గారిది తూర్పుగోదావరి జిల్లా కాకినాడలోని వాకాలపూడి ఆయన నివాస స్థలం. అమెరికాకు వెళ్లి అక్కడే స్థిరపడి కోట్లాది రూపాయల టర్నోవర్ ఇచ్చే కంపెనీలను నడిపించే బడా వ్యాపారవేత్త ఆయన. ఆయనే కాదు, ఆయన భార్య కూడా IT రంగంలో పనిచేస్తూ ఉంటారు.
ఏనాటికైనా తాను పుట్టి పెరిగిన కాకినాడకు ఎంపీగా అవ్వాలన్న కోరికైతే chalamalasetty sunil గారికి ఉంది. అందుకే 15 ఏళ్ల క్రితమే రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. 2008వ సంవత్సరంలో చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీని పెట్టారు కదా. chalamalasetty sunil గారికి సినిమాల్లో చిరంజీవి గారంటే చాలా ఇష్టం. అందులోనూ ఆ సమయంలో ప్రజారాజ్యం పార్టీ గెలిచేయటం ఖాయమన్న ఆయన కూడా నమ్మారు. అందుకే విదేశాల నుంచి శాశ్వతంగా తిరిగి వచ్చేసి ప్రజారాజ్యం పార్టీలో చేరారు. కాకినాడ ఎంపీ అభ్యర్థిగా సీటును దక్కించుకున్నారు. కాకినాడ నియోజకవర్గంలో కాపుల ఓట్లు ఎక్కువగా ఉంటాయి. chalamalasetty sunil గారు కూడా కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి తన గెలుపు ఖాయమని అనుకున్నారు. కానీ 2009 ఎన్నికల్లో ఊహించని రీతిలో అక్కడ రిజల్ట్ వచ్చింది. కాంగ్రెస్ నుంచి మల్లిపూడి మంగాపతి పల్లంరాజు పోటీ చేయగా, పీఆర్పీ నుంచి chalamalasetty sunil, టీడీపీ నుంచి వసంతశెట్టి సత్య పోటీ చేశారు. ఈ త్రిముఖ పోరులో కాంగ్రెస్ పార్టీకి చెందిన అభ్యర్థి ఏకంగా 34,044 ఓట్ల తేడాతో గెలిచారు. chalamalasetty sunil రెండో స్థానంలో నిలిచారు. అయితే ఆ తర్వాత రోజుల్లో ప్రజారాజ్యం పార్టీ కాంగ్రెస్లో విలీనమైంది. దీంతో chalamalasetty sunil గారు వైసీపీలో చేరాలని నిర్ణయించుకున్నారు. 2014 ఎన్నికల్లో chalamalasetty sunil గారికి వైసీపీ టికెట్ కూడా దక్కింది. ఈసారైనా తన గెలుపు ఖాయమని సునీల్ గారు అనుకున్నారు. బాగానే కష్టపడ్డారు, బాగానే డబ్బులు కూడా ఖర్చు పెట్టారు. ఆ ఎన్నికల్లో టీడీపీ, janasena, బీజేపీ కూటమిగా పోటీ చేశాయి. కూటమి అభ్యర్థిగా టీడీపీ నుంచి తోట నరసింహ గారు పోటీ చేశారు. ఇక వైసీపీ నుంచి chalamalasetty sunil గారు పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో రెండు పార్టీల మధ్య ప్రధాన పోటీ నడిచింది. మొత్తానికి ఆయన కలలో కూడా ఊహించిన రీతిలో కేవలం 3,431 ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఎంపీ ఎన్నికల్లో 3,431 ఓట్ల మెజార్టీ అయితే చాలా చాలా స్వల్పం. త్రుటిలో ఎంపీ పదవి చేజారిపోయినట్టయింది. దీంతో chalamalasetty sunil గారు తీవ్ర నిరాశకు గురయ్యారు. ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో ఆయన పార్టీ మారాల్సి వచ్చింది. అధికారంలో ఉన్న టీడీపీలోకి వెళ్లారు. 2019 ఎన్నికల్లో ఈ chalamalasetty sunil గారికి టీడీపీ టికెట్ కూడా దక్కింది. వైసీపీ నుంచి వంగా గీత గారు పోటీ చేశారు. janasena నుంచి జ్యోతుల వెంకటేశ్వరరావు గారు పోటీ చేశారు. 2019 ఎన్నికల్లో త్రిముఖ పోటీ జరిగింది. ఈ త్రిముఖ పోరులో chalamalasetty sunil గారే మళ్లీ నష్టపోయారు. అవును, ఆ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి వంగా గీత గారు విజయం సాధించారు. 25,738 ఓట్ల తేడాతో chalamalasetty sunil గారు మళ్లీ ఓడిపోయారు. వరుసగా 3 సార్లు ఓడిపోయినా సరే ఆయన ఈసారి ఎలాగైనా గెలవాలన్న పంతంతో అధికారంలో ఉన్న వైసీపీలోకి వెళ్ళిపోయారు. 151 సీట్లు వచ్చాయి కదా, మరో 2-3 దఫాలు ఆయనే అధికారంలో ఉంటారని సునీల్ గారు మెంటల్గా ఫిక్స్ అయ్యారు. అందుకే jagan పార్టీలోకి వెళ్లారు. పార్టీ కోసం ఫండ్ ఇచ్చారో ఇంకేం చేశారో ఏమో కానీ సిట్టింగ్ ఎంపీ వంగా గీత గారిని పిఠాపురంలో pawan kalyanపై పోటీ చేయాలంటూ ఆదేశాలు జారీ చేసి ఖాళీ అయిపోయిన కాకినాడ ఎంపీ సీటును chalamalasetty sunil గారికి jagan గారు ఇచ్చేశారు. 2024 ఎన్నికల్లో టీడీపీ, janasena, బీజేపీ పార్టీల పొత్తుల్లో భాగంగా కాకినాడ ఎంపీ సీటు janasena కు దక్కింది. janasena నుంచి టీ టైం వ్యాపారవేత్త తంగిళ్ల ఉదయ్ శ్రీనివాస్ పోటీ చేశారు. janasena అభ్యర్థి కదా, టీడీపీ కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు ఆయనకు పెద్దగా సహాయం చేయరు. అంతేకాకుండా నేను వరుసగా 3 సార్లు ఓడిపోయాను కాబట్టి నా మీద సెంటిమెంట్ కురిపించి ఈసారి నన్నే గెలిపించడం ఖాయమని chalamalasetty sunil గారు ఆశించారు. కానీ జరిగింది మాత్రం వేరు. ఈ ఎన్నికల్లో కాకినాడ ఎంపీగా తంగిళ్ల ఉదయ్ శ్రీనివాస్ గెలిచారు. వరుసగా నాలుగోసారి కూడా కాకినాడ ఎంపీ అభ్యర్థిగా chalamalasetty sunil గారికి ఓటమి పాలయ్యారు. ఆయనకు సీటిచ్చిన వైసీపీ కూడా అధికారం కోల్పోయింది. ఆయన ట్రాక్ రికార్డును చూసుకుంటే 2009లో పీఆర్పీలో చేరారు, పోటీ చేశారు, ఓడిపోయారు. పీఆర్పీ కూడా ఆ ఎన్నికల్లో గెలవలేదు.
ఆ తర్వాత 2014లో వైసీపీలో చేరారు. ఆ పార్టీ నుంచి పోటీ చేశారు, ఓడిపోయారు. అప్పుడు వైసీపీ కూడా అధికారం దక్కలేదు. ఆ తర్వాత 2019 ఎన్నికల నాటికి టీడీపీలో చేరారు. ఆ పార్టీ నుంచి పోటీ చేశారు, ఓడిపోయారు. అప్పుడు టీడీపీ కూడా అధికారం కోల్పోయింది. ఆ తర్వాత 2024 ఎన్నికల సమయానికి వైసీపీలో చేరారు. ఆ పార్టీ నుంచి పోటీ చేశారు, మళ్ళీ ఓడిపోయారు. వైసీపీ కూడా అధికారం కోల్పోయింది. ఆయన ఏ పార్టీ నుంచి అయితే పోటీ చేశారో ఆ పార్టీ అధికారంలోకి రావటం లేదు. గత 4 దఫాలుగా ఇదే సీన్ రిపీట్ అవుతుంది. దేవినేని అవినాశ్ కానీ ఇటు chalamalasetty sunil గారు కానీ ఎందుకు రాజకీయాలు అచ్చి రావటం లేదు, వాళ్ళు ఎందుకు గెలవడం లేదు అనే ఒక్క ప్రశ్న కనుక వేసుకుంటే ఒకే ఒక్క సమాధానం అయితే వస్తుంది. వాళ్ళు స్థిరంగా ఒక పార్టీలో ఉండటం లేదు. పట్టుమని 10 ఏళ్ల పాటు ఒకే పార్టీని నమ్ముకొని వాళ్ళు రాజకీయాలు చేసింది లేదు. అందుకే పార్టీల కేడర్ వాళ్లకు అండగా ఉండటం లేదు. ఆయన మా నాయకుడు అని పార్టీ కేడర్ కూడా ఫీల్ అవ్వాలి. మాకేం జరిగినా మా నాయకుడు ఉన్నాడన్న అభిప్రాయం ఆ పార్టీల కార్యకర్తల్లో కలగాలి. అప్పుడే వాళ్ళు గెలుస్తారు. అంతేకాని ఏదో ఒక ప్రధాన పార్టీ సీట్ ఇచ్చింది కదా అని పోటీ చేస్తే విజయం అంత ఈజీగా వరించదు. పదే పదే ఇదే సీన్ రిపీట్ అవడంతో వాళ్ళు నష్టజాతకులు. వాళ్లకు సీట్ ఇస్తే పార్టీయే అధికారంలోకి రాదు అన్న సెంటిమెంట్ మళ్ళీ మళ్ళీ రిపీట్ అయితే ఈసారి వీళ్లకు ఎన్నికల్లో సీటు కూడా దక్కడం అనుమానమే. ఇదండి ఎన్నికల్లో పోటీ చేసిన ప్రతిసారి ఓడిపోతున్న ఇద్దరు నేతల గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.